ఏ మాటలు బెటరా అలా ఏమన్నా?
పెట్టాలి.
ఇప్పుడు తర్వాత
జర అసుడ పోవద్దా? అటు కూడా అటు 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 కూడా ఆ రోడ్డు పడాలి, అటు ఆ రోడ్డు పడాలి, ఆ రోడ్డు కలపాలి, ఇటు పైకి కలవాలి.
తాత వచ్చింది, తాతను కూడా
రా ఇసురా. అట్లా ఇటు దగ్గర రా.
కారు తెచ్చిందో పెట్టి తింటే బాగుండేవా? మరి ఇప్పుడు మీ కొడుకులు కారు తెచ్చిందో
అవును, ఇట్లా ఇట్లా ఇగో అటుగా ఇట్లా రా,
ఇట్లా నీరు. ఏ ఆగా జర నువ్వు అడ్డం పడ్డాడు.
ఇట్లా దగ్గర రా, మాట్లాడతా.
నీ రాగా నువ్వే పడరా.
కోనాయిగూడెం గ్రామం, కోనాయిగూడెం గ్రామం ఈ చిలకలకాయ పోయే రోడ్డు, ఈ రోడ్డుకు జినా జినాసింత రోడ్డు, కోనాయిగూడెం నుంచి జినాసింత పోయే రోడ్డు, చిలకల పోయే రోడ్డు పోయి ఎత్తున ఆగు వస్తుంది.
జినాస్తాడు జినాస్తారు రోడ్డు.
ఈ ఆగులో చూడు మొత్తం నిన్న రాత్రి బైకులు పడ్డాయి, రెండు బైకులు పడ్డాయి. ఎవరు పట్టించుకుంటూ లేరు. ఈడ వేసిన గూనలు కూడా తీసుకుపోయిర్రు, వేసే దిక్కు లేదు, లీడర్లు తీసుకుపోయిర్రు.
లీడర్లు
మరి వేసిర్రు మళ్ళీ తీసుకుపోయారు. ఏమన్నా కూడా ఇప్పుడు ఏమన్నా ఇస్తలేరు, గూనలు ఇస్తారు, ఏమి ఇస్తలేరు. ఈడ ఏం లేదు. ఇక ముసలోళ్ళు ముట్టోళ్ళు అయితే చచ్చిపోయేటట్టుంది సార్. మాకు ఎట్లన్నా కావాలి, మాకు ఈ రోడ్డు శాంక్షన్ కావాలి ఇమ్మీడియట్లా.
మాకు ఈ కంట్రోల్ బియ్యాన్ని పోవాలంటే ఇదే రోడ్డు,
చాలా ఇబ్బందులు ఉన్నాం మేము. బియ్యాన్ని కంట్రోల్ బియ్యాలని పోవాలా ఇదే రోడ్డు.
మాకు ఇదే రోడ్డు.
జినాసింత మొత్తం చిలకలకు ఇదే రోడ్డు, ఏ బండి వస్తలేదు, ఏది వస్తలేదు.
నూట యాభై ఎకరాల భూమి ఉందని చెప్పు.
ఎట్లా చేసి మాకు ఇది ఇమ్మీడియట్లో మాకు ఇది కావాలి.
న్యాయం కలి న్యాయం న్యాయం కలిగియాలి.
మరి పైపులు తీసుకుపోయారు, వేసిన పైపులు కూడా తీసుకుపోయారు, ఇంతవరకు ఇస్తలేరు.
పైపులుగా గూనలు వచ్చినాడ.
ఏసిన గూడలు తీసుకుపోయారు.
రారా సీన్గా మాట్లాడుతురా, ఇంకో ఇంకోళ్ళు మాట్లాడు, దాని మాట్లాడు దారా రే.
ఓ సీను, ఏ నాకు రాదు అంత క్లారిటీగా.
పర్ఫెక్ట్.
నువ్వు మాట్లాడనా?